ఒకసారి మరో కాలర్ చేస్తా ఉన్నాడు, ఆయన మాటలు తెలుసు. నమస్కారం అండి,
ఆ, నమస్తే సార్.
చెప్పండి, ఎక్కడి నుండి, ఏం పేరు?
సార్ నా పేరు భిక్షపతి, మాది నర్సంపేట సార్.
చెప్పండి.
సార్ ఈ ఇప్పుడు రేషన్ కార్డు కోసం అని టీవీలలో చూపిస్తుర్రు, రేషన్ కార్డు కొత్తది అప్లై చేసుకోవాలన్నా సార్? ఇప్పుడు వాళ్ళు బ- రైతు భరోసా మన అభయహస్తంలో అన్ని ఇస్తామన్నారు కదా సార్, రేషన్ కార్డు గిట్లా.
అవునవును, అంటే నీకు మీకు సంబంధిత సెక్ర సెక్రటరీ ఉంటాడు కదా అన్న గ్రామంలో.
సార్ మాకు అప్పుడు అభయహస్తం అప్పుడు ఫామ్స్ ఇయ్యలేదు సార్ కొన్ని కొందరికి. అంటే రేషన్ కార్డు ఆ, మన గ్రామ పంచాయతీలో హౌసింగ్ లిస్టు ఎవరికైతే ఇంటి ఇల్లు నమోదై ఉందో వాళ్ళకే ఇచ్చారు సార్, ఆ, మిగతా వాళ్ళకి ఇవ్వలే. ఆ.
ఎందుకే లేదని అడగ అడగలేదా?
ఆ, అడిగాం సార్, అడిగితే ఫామ్స్ మళ్ళీ తెచ్చి ఇస్తాం అన్నారు, ఇవ్వలే కదా సార్. కొత్త రేషన్ కార్డు వాళ్ళకు మేము ఇస్తాం అంటే ఇప్పుడు ఇంట్లో ఇప్పుడు ఇద్దరు కొడుకులు ఉంటారు అనుకో తండ్రికి, ఇప్పుడు వాళ్ళు కొత్త రేషన్ కార్డు వేరు వేరు పెళ్లి చేసుకొని వాళ్ళకు ఫ్యామిలీలు అయినాయి కదా సార్. ఇప్పుడు వాళ్ళు వేరు పడ్డారు, డివైడ్ అయ్యారు, రేషన్ కార్డు కోసం వాళ్ళకు అప్లై చేసుకోవడానికి అప్పుడు ఫామ్స్ ఇవ్వలేదు సార్. మరి మళ్ళీ ఎట్లా సార్?
అది ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి తీసుకోండి అన్న, ఫామ్స్ దొరికితే మీరు ఎంఆర్ఓ ఆఫీస్లో ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చు. ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి
సార్ ఈ రైతు బంధు కూడా ఏంటి లేదు కదా సార్.
ముప్పై ఒకటి తారీఖు లోపే వేస్తా అంటారు అన్న.
బా- ఏందన్నా ఇదివరకు ప్రభుత్వం ఉన్నప్పుడు ఎమ్మటే వచ్చేది మాకు, టిఆర్ఎస్ ఉన్నప్పుడు సార్, కేసీఆర్ ఉన్నప్పుడు ఫస్ట్ రోజు ఎకరము, ఆ తర్వాత రెండు ఎకరాలు మూడు ఎకరాలు అట్లా ఎమ్మటే వారంలో కంప్లీట్ అయ్యేది. ఇప్పుడు మాకు చాలా ఇబ్బంది అవుతుంది కదా సార్.
అంటే కొత్త ప్రభుత్వం కదా, మేము కొంచెం చూసుకోవాలి. కానీ వాళ్ళు తొమ్మిది తారీఖు వేస్తా అని చెప్పి మాట అయితే తప్పారు. మరి దాని గురించి మరి ముప్పై ఒకటి తారీఖు అంటారు. మరి చూద్దాం ఈ నెల వేస్తారా వేయరా ముప్పై ఒకటి తారీఖు రోజైనా చూడాలి.
రుణమాఫీ కూడా అన్నారు సార్, రుణమాఫీ కూడా ఏం చేయలేదు, బ్యాంకు వాళ్ళు మాకు నోటీస్ పంపిస్తుర్రు.
నోటి రుణమాఫీ చేస్తా అన్నారు కదా అని అడగండి ఒకసారి.
సరే సరే సార్.